హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ ఏ రోజు నుండి ఆడతారు, బతుకమ్మ పేర్లు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద అమావాస్య అక్టోబర్ 2 నుండి దుర్గాష్టమి అక్టోబర్ 10 వరకు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. అక్టోబర్ 2 బుధవారం భాద్రపద అమావాస్య లేదా మహాలయ అమావాస్య మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ. అక్టోబర్ 3 గురువారం ఆశ్వేజ శుక్ల పాడ్యమి, రెండో రోజు అటుకుల బతుకమ్మ. నవరాత్రి కలశ స్థాపన ఈ రోజును జరుపుకుంటారు. అక్టోబర్ 4 శుక్రవారం ఆశ్వేజ శుక్ల విదియ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. అక్టోబర్ 5 శనివారం ఆశ్వయుజ శుక్ల తదియ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ. అక్టోబర్ 6 ఆదివారం ఆశ్వయుజ శుక్ల చవితి, ఐదవ రోజు అట్ల బతుకమ్మ. అక్టోబర్ 7 సోమవారం ఆశ్వయుజ శుక్ల పంచమి, ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు అమ్మవారికి నైవేద్యం సమర్పించరు, అలాగే బతుకమ్మను తయారు చేయరు. అక్టోబర్ 8 మంగళవారం ఆశ్వయుజ శుక్ల పంచమి, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ. అక్టోబర్ 9 బుధవారం ఆశ్వయుజ శుక్ల సప్తమి, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ. అక్టోబర్ 10 గురువారం ఆశ్వయుజ శుక్ల అష్టమి, సద్దుల బతుకమ్మ, దుర్గాష్టమి. బతుకమ్మ పండుగలలో తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ జరుపుకుంటారు. ఈరోజు బతుకమ్మలను గడిచిన రోజుల కన్నా పెద్ద పరిమాణంలో తయారు చేస్తారు. ఈరోజు ఆఖరి రోజు కావడంతో సంబరాలు అంబరాన్నంటుతాయి. భారీ బతుకమ్మలు తయారు చేసి ఆడి పాడిన తర్వాత తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు. ఈ వేడుక దుర్గాష్టమి రోజున జరుపుకుంటారు. దీని వెనక ఎన్నో కథలు చెబుతారు. జగన్మాత మహిషాసురుడిని చంపిన తర్వాత అలసటతో మూర్ఛపోయిందంట. ఆమెను మేల్కొల్పేందుకు స్త్రీలంతా గుమిగూడి ప్రార్థించారంట. బతుకమ్మ అంటూ పాటలు పాడారట. సరిగ్గా 10వ రోజు ఆమె నిద్ర లేచిందని, అప్పటి నుండి బతుకమ్మ వేడుక జరుపుకుంటున్నారని ఓ కథనం ప్రచారంలో ఉంది. ఈ వేడుకలో అలిగిన బతుకమ్మ రోజు మినహాయించి అమ్మవారికి రోజుకొక రకమైన నైవేద్యం సమర్పిస్తుంటారు. ఈ వేడుకల్లో పాల్గొనే తెలంగాణ ఆడబిడ్డలను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. శుభమస్తు. సమస్త లోకా సుఖినో భవంతు.